నమస్కారం అండి, welcome to sumantv. నేను గీతాంజలి. ఎంత అందంగా ఉన్నాయో కదా, ఇవన్నీ కూడా చేత్తో తయారు చేసినవే. ఇదే జీవనాధారంగా వృత్తిగా నమ్ముకున్న వాళ్ళని మనం చాలా మందిని చూస్తాం. వాస్తవానికి ఒకప్పుడు చేతి వృత్తుల మీదే ఆధారపడి కొన్ని వేల కుటుంబాలు ఉండేవండి. కానీ కాలానుగుణంగా వాళ్ళు వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోవడము, అలాగే ఈ చేతి వృత్తులు చేసే వాళ్ళు కూడా అంతరించిపోవడం మనం చూసాం. కానీ ఈ బుట్టలు అల్లడం అనేది చాలా ప్రత్యేకమైన కళ, వాళ్ళకే వస్తుంది. ఎంత చక్కగా ఓపికగా కూర్చుని బుట్టలు అల్లుతూ ఉంటారు. అదే ఇప్పుడు హైదరాబాద్ లో దాదాపుగా నేను కొన్ని కొన్ని జంక్షన్స్ లో కొన్ని ఏరియాస్ లో గమనించాను, ఇలా బుట్టలు అనేవి ఇలా అల్లుతూ ఇక్కడే వాళ్ళు ఉండడం అంతా కూడా ఇక్కడే అన్నమాట. వేరే ప్రాంతాల నుంచి వలస వచ్చి ఇదే పని చేస్తూ ఉన్నారు. సో నాకు అనిపించింది అసలు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, రోజుకి ఎన్ని బుట్టలు అల్లుతారు, ఎంత ఖరీదు ఉంటాయి, వాళ్ళ జీవనాధారం ఇంకా ఏమన్నా ఉందా, కేవలం ఈ బుట్టల అల్లిక మీద ఆధారపడి ఉన్నారా, ఇలా తెలుసుకోవాలనిపించింది, మీకు కూడా చెప్పాలనిపించింది. ఇక ఆలస్యం చేయొద్దు, వాళ్ళు అడిగాను నేను కొంత సమయం మాకు ఇవ్వండి, మీ గురించి తెలుసుకుంటామంటే ఓఎస్ అన్నారు. ఇక మాట్లాడదాం పదండి. మనతో పాటు నరసయ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నరసయ్య గారు నమస్తే అండి.
నమస్తే.
అమ్మ నమస్కారం.
నమస్కారం.
చక్కగా భార్య భర్త ఇద్దరు బుట్టలు అల్లుతూ ఉన్నారు. ఎప్పటి నుంచి ఈ పని మీకు?
మా నాయనోళ్ళ నుంచి, మా నాయనోళ్ళు వాళ్ళ నుంచి, వాళ్ళ వాళ్ళ నాన్నల నుంచి ఇదే వృత్తి, ఇదే.
ఆహా, ఇదే పని, ఇంకా ఇదే వృత్తి అనమాట. ఏ ఊరు మీది?
మాది గూడూరు, నెల్లూరు అవతల గూడూరు ఉంది కదా, అక్కడి నుంచి ఒక ఊరు విలేజ్ చెన్నూరు అని.
ఆహా, నెల్లూరు దగ్గర, గూడూరు దగ్గర.
చెన్నూరు, గూడూరు దగ్గరే.
మరి అక్కడి నుంచి హైదరాబాద్ రావడం?
హైదరాబాద్ కంటే ఇంక ఇది అక్కడ కొద్దిగా అల్లుకొని మళ్ళీ కొద్దిగా పుల్లలు ఇవన్నీ వేసుకొని వస్తాం. ఏడే
వెళ్ళి వస్తూ ఉంటారు అన్నమాట.
వెళ్ళి వస్తాం.
అంటే ఇక్కడే కదా ఇంకా ఎక్కువ ఉండేది హైదరాబాద్ లోనే.
హైదరాబాద్
అంటే ఎందుకు హైదరాబాద్ వచ్చేద్దాం అనిపించింది?
ఎందుకంటే ఇది బుట్టలు ఇవన్నీ అల్లుకొని
ఇంకెలా బతుకుదామని.
అక్కడ మన చిన్న చిన్న ఊర్లో ఇవన్నీ పోవు కదా.
ఇక్కడ బాగుందా బిజినెస్ మరి మీకు?
బాగా
బానే ఉంది. ఎన్ని సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి?
ఒక సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది.
ఇంతకుముందు బెంగళూరులో ఉన్నాను, తిరుపతిలో, మళ్ళీ పూనా.
ఆహా, ఇదే పనా బుట్టలు అల్లుకోవడం?
ఇదే పని.
ఎక్కడ బాగా జరిగింది బిజినెస్? ఎక్కడ బాగా కొన్నారు?
కొన్నారంటే బొంబాయిలో, పూనా. అక్కడంటే స్థలాలు ఇంత మాత్రం స్థలాలు దొరకవు.
ఉండడానికి
ఉండటానికి మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కువ స్థలాలు దొరకవు. దానివల్ల ఎందుకులేని ఇక్కడ
చాలా రకాల బుట్టలు చూస్తున్నామండి. అంటే ఎన్ని రకాలు ఉంటాయి అసలు బుట్టల్లో?
దీంట్లో ఆరడిస్తే కొన్ని ఫోటోలు చూపిస్తే వెళ్తాం.
దీంట్లో చాలా
కస్టమైజేషన్ అనమాట.
ఇది రకరకాలుగా మీకు ఏది ఏ డిజైన్ కావాలంటే కూడా అది చేసి
అది అల్లేస్తూ ఉంటారు. ఓ, ఎంత టైం పడుతుంది ఒక బుట్టకి?
ఒక బుట్టకి నా ఒక 5 రోజులు కూడా అల్లచ్చు. పెద్ద బుట్ట 6 రోజులు 7 రోజులు కూడా ఉంది. ఒక రోజుకి 2 అల్లచ్చు, 3 అల్లచ్చు. ఒక్కొక్కటి తొందరగా అయ్యేది ఇవి.
తొందరగా అయిపోయేది ఏది? ఆహా, తయారైతే ఎలా అవుతుంది?
ఇది తయారైతే ఇది హ్యాండిల్ చేయాలా అలా ఇలాగా దీనికి సుత్తేది.
అగో అక్కడ ఉందండి. ఇవి ఎంతసేపు ఇది అల్లటానికి?
ఒక రోజుకి వచ్చి 5-6 అల్లచ్చు అది.
5-6 అల్లొచ్చు. ఈ మధ్యలో వైర్ లాంటిది ఏదో చూస్తున్నా.
వైర్ అది
ఇది ఇప్పుడు తడిసినా ఏం కావా?
ఆరబెట్టుకోవాలి గాలికి. ఒక ఆరబెట్టుకుంటే, తడిస్తే ఆరబెట్టుకుంటే చాలు.
ఒకవేళ తడిస్తే ఆరబెట్టు. ఎన్ని రోజులు ఉంటాయి ఇవి?
ఉంటుంది ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు,
అవునా? 2-3 ఏళ్ళ దాకా స్ట్రాంగ్.
10 ఏళ్ళు కూడా ఉండే బుట్ట ఉంది.
10 ఏళ్ళు ఉండేది ఉందా ఇప్పుడు?
10-15 సంవత్సరాలు కూడా ఉంటుంది. ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటే, ఇది పాలిస్ అవన్నీ చేసుకుంటే 10 సంవత్సరాల పైన ఉంటుంది.
అంతేనా? ఇప్పుడు అల్లుతున్నారు కదా, దీన్ని ఏమంటారు ఈ తీగల్ని?
ఇది కేన్ అంటారు. ఇది ఒక్కొక్క అడవి ప్రాంతంలో ఒక్కొక్క ప్రాంతంలో ఉంటది.
ఏం?
ఎక్కడ అన్ని చోట్ల దొరకదు.
మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
ఇది మా ఊరు సైడు కొండల్లో కోనల్లో ఉంటది. ఇది పెద్ద పెద్ద అడవిల్లో, మంచి నీళ్ల ప్రాంతాల్లో ఎక్కడ ఉంటది అక్కడ ఉంటది.
ఆహా, నీళ్ళు ఉన్నప్పుడు నీళ్ళ దగ్గర ఉంటాయి.
పెద్ద అడవి నీళ్లు లొయ్యల్లో ఉంటది.
ఇప్పుడు ఎంత పెద్దగా వస్తాయి, చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి.
అన్ని చోట్లలో దొరకదు. మెత్తగా కట్ చేసుకొని కోసుకొని ఆరబెట్టుకొని ఎండిపోయినప్పుడు తెచ్చుకొని మళ్ళీ సన్నగా తెరిచి అలా
ఆహా, వీటికి ఎంత టైం పడుతుందో ఇవి ముందుగా ఇవన్నీ సిద్ధం చేసుకోవడానికి?
పడుతుంది. మనం ఒక బుట్టకి ఒక అరగంట
అరగంట పడుతుంది.
అన్ని ఫినిషింగ్ చేసుకోవాలా, మళ్ళీ అల్లుకోవాలా.
అంటే ఇది ఎలా ప్రాసెస్ చెప్పండి. ఫస్ట్ ఇవి తీసుకొస్తారు మీ ఊరు దగ్గర నుంచి, తెచ్చిన తర్వాత
మా ఊరు నుంచి అడవికి పోతామా, అది కోసుకుంటాము. మళ్ళీ అక్కడి నుంచి మోసుకొని రావాలి. అడవి నుంచి బండ్లు అవన్నీ ఉండదు, తల మీదే మోసుకొని రావాలి.
పెట్టుకొస్తారు.
మోసుకొని రోడ్లో వేసుకొని మళ్ళీ ఇవన్నీ చీల్చి ఎండ వేసుకోవాలి.
అక్కడే చేస్తారు ఇవన్నీ.
మా ఊరు కాడే ఎండ వేసుకొని అప్పుడు మోపులు కట్టుకొని
ఎట్లా తీసుకొస్తారు అక్కడి నుంచి?
ఒక ఖాళీ లారీలో వేసుకొని వస్తాం.
లారీలు వేసుకొస్తారు.
లారీలో ఏదన్నా బండ్లు వస్తూ ఉంటాయి కదా, ఖాళీ బండ్లు.
అంటే వీటికి మీరు డబ్బులు కట్టక్కర్లేదా?
మేము కోసుకునే వాళ్ళు కోసుకుంటాము, కొంతమంది అమ్ముతారు.
అమ్ముతారు.
ఒక 2000 3000కు ఒక మోపు వచ్చి, 6000 7000 కూడా ఉంది.
మోపు వస్తుంది.
అది ఇంకా మేము కొయ్యలేని వాళ్ళు, టైం దొరకలేని కొయ్యలేని వాళ్ళు కొనుక్కోరు.
కొనుక్కొచ్చేసుకుంటారా?
మా వాళ్ళే కొంతమంది కోసి అమ్ముతారు అన్నమాట.
అలా అమ్ముతారు. మీరు వెళ్ళి కోసుకొచ్చుకుంటారా మరి?
ఓసారి కోసుకుంటాం, ఓసారి కొనుక్కొని వస్తాం.
అంతేనా? ఎంత ఖర్చు అవుతుందో మీకు?
అవుతుందమ్మా, ఒక మోపు వచ్చి 6000లో ఉంది.
దాంతో ఎన్ని బొట్లు అవుతాయి ఒక మోపుతో?
అవన్నీ అల్లితే ఒక మోపు వచ్చి ఒక 10,000 15,000
మిగులుతుంది.
అన్నీ మనం చేసే పని
పని బట్టి ఉంటుంది. సో కష్టం ఉంది చాలా దీనికి. మీరు అలా కూర్చుని చేస్తా ఉండాలి కదా మరి, నడుము నొప్పి రాదా?
చేయాలి, చేయకుంటే ఇంకేం కాదు.
ఇదేనా ఇంకా మీకు వృత్తి, జీవనాధారం?
చేస్తా ఉండే వ్యాపారాలు చేస్తా ఉన్నా అవన్నీ మనం ఈ పని వదిలేక కావట్లేదు.
మీ నాన్నగారిని చూసి నేర్చుకున్నారా మీరు?
మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళు ఇంతకుముందు గాజులు ఒడ్లు వేసుకునేది పాతకాలంలో అది.
పెద్ద పెద్దవి. అవును, ఎంత పెద్దగా ఉంటాయి.
దాంట్లో ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ప్లాస్టిక్ అయిన ఇంతకు ముందు దాంట్లో వేసేది అనమాట.
అవును.
ఇప్పుడు అవి పాము పాము ఈ డిజైన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్పు వచ్చేసి.
ఆహా. నర్సయ్య గారు, ఇవి ఇంకో రంగులో కనపడుతున్నాయి కదా మరి. అదేమో చాలా లేత రంగు ఉంది.
ఇది మామూలుగా దీనికి పాలిష్ ఏమి వేయలేదు. దీనికి కొంతమంది పాలిష్ అడుగుతారు కదా, ఆ పాలిష్ అవన్నీ వార్నిష్ కొట్టమంటే కొట్టేస్తాం.
ఓ, కొంచెం డార్క్ కలర్. ఓహో, మీరే చేసేసిస్తారా?
మేమే చేసిస్తాం. ఇప్పుడు అవన్నీ ఒకరు తీసుకున్నారు, ఇవన్నీ ఒకరు తీసుకున్నారు, పాలిష్ చేసి పెట్టి
ఆహా, అవన్నీ నా సెట్. ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అయింది, ఫ్యాషన్ అయింది. చాలా మంది ఇళ్లల్లో అలాగే రెస్టారెంట్లలో ఇవన్నీ చేస్తున్నారు.
తీసుకున్నారు.
ఈ కొన్ని కొన్ని చోట్ల.
ఇప్పుడు ఏం ప్లాస్టిక్లు వాడడం లేదు, చాలా మంది తీసుకుంటున్నారు.
అవును.
ఇది దీంట్లో ఏదైనా ఐటమ్లు వేసుకుంటే చెడిపో బాగుంటుంది.
ప్లాస్టిక్ మానేశారు.
ఈ కర్ర స్మైల్ వస్తుంది, ఇది వాసన వస్తుంది, ఏదైనా పువ్వు వాసన ఉంటుంది, అట్లా ఉంటుంది పాతదే అయితే.
ఆహా.
ఈ పాలిష్ చేయకుంటే ఇంకా బాగుంటుంది.
ఓ, మంచి వాసన వస్తుందా?
ఇది వాసన పోతుంది.
ఆహా. దానికి
ఇది ఏదైనా ఒక ఐటెంలో మనం వేసుకుంటే తినే పండ్లు గిండ్లు వేసుకుంటే కూడా చెడిపో బాగుంటుంది.
ఓకే ఓకే. సో అన్నిటికీ యూజ్ చేయొచ్చు.
అన్నిటికీ
మన ఇంట్లో కూరగాయలు అవి వేసి పండ్లకి.
కూరగాయలు వేసుకుంటే ఉంటుంది పండ్లకి.
కొంతమంది ఇలా జస్ట్ ఇంకా కొంచెం గంపల్లాగా ఉంటే, రౌండ్ బుట్టల్లాగా ఉంటే ఇలా లైట్స్ అవి పెడుతున్నారు. కొన్ని థీమ్స్ చూస్తున్నాం కదా హోటల్స్ లో వాటిల్లో. సో మళ్ళీ పాతకాలమే తిరిగి వస్తుంది అనమాట, ట్రెండ్ అయింది.
వస్తుంది. ఇప్పుడు ఇవే ఎక్కువ యూజ్ చేస్తున్నారు చాలా మంది.
రోజుకి ఎన్ని అల్లుతారు?
ఇది వచ్చి ఒక 4 అల్లచ్చు,
మామూలుగా మీరు ఇప్పుడు చేసే వాటిలో రోజుకి ఎన్ని బుట్టలు అల్లుతారు?
4 5 బాగా చేస్తే ఒక 5 6 7.
రోజుకి రోజుకి సంపాదన ఎంత?
పని లేదు, మన గిరాకీ అంత పడుతుంది అంత. ఎవరన్నా ఆర్డర్ ఇస్తే
దాన్ని బట్టి ఆర్డర్స్ తీసుకుంటారు. నర్సయ్య, చదువుకున్నారా మీరు?
నేను చదువుకోలేదు,
చదువుకోలేదు అసలు, వెళ్ళలేదా స్కూల్ కి? ఎందుకని?
మా పిల్లకాయలు చదువుకుంటున్నారు, నలుగురు కొడుకులు.
ఎంతమంది పిల్లలు మీకు? నలుగురు కొడుకులు, ఆడపిల్లలు లేరా?
లేదు,
ఏం చదువుతున్నారు పిల్లలు?
ఒకడు 10వ క్లాసు, ఒక 5, ఒక అబ్బాయి వచ్చి బెంగళూరులో జాబ్ వచ్చింది.
ఓ,
ఇప్పుడే ఈ సంవత్సరంలో చేరిపాము. ఒక సంవత్సరం
గ్రేట్ అసలు మీరు నిజంగా పిల్లల్ని అంతా చక్కగా మీ ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కష్టపడి చదువుకో.
ఒక పిల్లోడు మాత్రం చదువుకోలేదు.
ఎందుకని?
వాడు చదువుకేస్తే మేము ఇటు వచ్చేస్తాం కదా, ఇంటికాడ పోకుండా అట్టే నిలబడిపోయాడు.
ఇప్పుడు పిల్లలు గూడూరులో ఉంటున్నారా?
ఈ పని మాత్రం గూడూరులో హాస్టల్లో ఉంది.
అయ్యో, అక్కడ ఉన్నారు పాపం. ఆహా,
మేము నెలకు ఒకసారి అప్పుడప్పుడు పోయేసి వస్తాం.
పాపం దూరంగా ఉంటున్నారు. అవునులే, ఇక్కడ అలా ఉంటారు. కాదు మరి మీకు ఇదేనా మీ ఇల్లు కూడా?
ఇదే ఇక్కడే ఉంటాం. ఏదైనా రూమ్ తీసుకోవాలంటే మూసి పెట్టి పోతే బుట్లో ఉండవు, ఎవరైనా ఎత్తుకొని వెళ్ళిపోతారని
అవును కదా. రాత్రిపూట ఏం చేస్తారు? మొత్తాన్ని ప్యాక్ చేసేస్తారా?
ప్యాకింగ్ చేసి
పరదా వేసేసి వెళ్ళిపోతారు అంతే.
ఏడే ఉంటాం, ఏడే పండుగ.
ఆహా, ఉండేది ఇక్కడే. కాదు మరి పెద్ద వర్షం అవి పడినప్పుడు
తాడిపత్రి ఉంది కదా,
కష్టమే కదా. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మళ్ళీ వర్షాలు ఎక్కువైతే దాంతో పాటు చలి ఒకటి, మరి అప్పుడు
కష్టమే. ఉండాలి, ఇంకేం ఏమో ఇంటికాడేమో ఇల్లు ఉంది, ఇంక ఇట్ట వస్తే ఇట్ట.
ఫోన్ ఏది? ఐఫోన్ అది జేబులో?
లేదు లేదు, మామూలు పవన్.
మామూలుదేనా? పెద్ద ఫోనే వాడుతున్నారు.
ఎందుకంటే ఇది ఫోటోలో ఏదైనా పంపుతారు కదా వాట్సాప్ లో,
ఆహా, అవునవును.
ఏదైనా కావాలంటే దాన్ని చూసుకుంటూ వాళ్ళు కొని
కస్టమైజేషన్ అన్నారు కదా ఇందాక, అలాగనమాట. జస్ట్ మీకు ఫోటో పంపితే చాలా.
పంపితే చాలు, అది చూసుకుంటూ వాళ్ళు వేస్తాం.
షేక్పేట్ డౌన్ దగ్గర ప్రస్తుతం నేను ఉన్నానండి. నర్సయ్య గారు అలాగే వారి భార్య ఇక్కడ బుట్టలు అల్లుతూ ఉన్నారు. మీకు ఏ రకం కావాలి, ఈ మోడల్ కావాలి, పలానా చోట మీరు ఈ మోడల్ చూసి మాకు ఇలాంటి బుట్టలు కావాలని కూడా మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చట. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే నేను చెప్తున్నాను, షేక్పేట్ డౌన్ అంటారు. మధ్యలో ఒక ఫ్రూట్ షాప్ ఇక్కడ, అది జ్యూస్ షాప్ చాలా ఫేమస్. రోడ్ ఇలా డివైడ్ అవుతుంది కదా, అక్కడ ఎగ్జాక్ట్ గా లెఫ్ట్ సైడ్ కి వీళ్ళు ఇలా ఉన్నారనమాట. బయట అన్ని బుట్టలు అవి పెట్టారు, మీరు కావాలంటే వచ్చి కొనుక్కోవచ్చు. మరి భోజనం అవన్నీ ఎలా?
ఈడే చేసుకుంటాం.
వంట ఇక్కడే. ఆహా, మీరు వంట చేసి వచ్చేసి ఇంక అల్లుతా ఉంటారా? ఓపికకి దండం పెట్టాలమ్మా మీకు అసలు.
ఏడే వంట గ్యాస్ ఉంది కదా, మేము చేసుకుంటాం.
మరి మీకు ఇక్కడ ఇబ్బంది అవ్వలేదా? ఎందుకు ఇక్కడ ఉంటున్నారు అలా అని ఎవరన్నా అడిగారా?
అడిగితే కొంతమంది సైడ్ బాగా పెట్టుకోండి, సో రోడ్లో పెట్టొద్దు, మంచివాళ్ళు పాపం పోలీసు వాళ్ళు కానీ ఎవరు ఇబ్బంది పెట్టలేదు, సైడ్ ని పెట్టుకోండి వ్యాపారం చేసుకోండి.
మొత్తం తీసుకోకుండా సైడ్ పెట్టుకోండి అని చెప్తారు. అదేలేండి, మిగతా వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకుండా.
లేదు లేదు
మీకు ఇప్పుడు వేరే వాళ్ళతో ఏమైనా ఇబ్బంది అయిందా? కొంతమంది ఆకతాయిలు ఉంటారు కదా రోడ్ల మీద, కొంతమంది ఆకతాయిలు ఉంటారు కదా రోడ్ల మీద.
లేదు లేదు, ఏమి ఇబ్బంది లేదు. ఉన్నారు వాళ్ళు, వాళ్ళ పాటికి వాళ్ళు పోతా ఉంటారు, మన పాటికి మనకి.
ఎవరన్నా వచ్చి బుట్టలు తీసుకుంటామని చెప్పి డబ్బులు ఇవ్వకుండా బుట్టలు పట్టుకెళ్ళిపోయారు, అట్లా ఎప్పుడైనా అయిందా?
లేదు లేదు,
అవలేదా?
వాళ్ళు అడిగితే మనం ఎందుకు ఇస్తాము?
ఆహా, డబ్బులు ఇస్తాం ఇస్తామని అంటారు కదా, అలా అట్లా లేదు.
లేదు లేదు లేదు, ఎవరు లేదు.
ఏముంది ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? మీకు
మేము ఎందుకంటే ఇదే వదలాలంటే కావట్లేదు, మనం చేసే పని కదా, ఇంకేరే పని రాదు.
కానీ
చిన్నప్పటి నుంచి చేసి ఇదే పని, ఇంకేదైనా ఖాళీగా ఉంటే
మరి పిల్ల బాబు ఉద్యోగం చేస్తున్నాడు, ఇంక మిగతా వాళ్ళు కూడా జాబ్ చేస్తే ఇంక ఇది మానేస్తారా?
మానేది కాదమ్మా ఇది.
అంతేనా?
ఇంకా మా పిల్లలు చేయరు,
అవునవును. అంటే అంటే ఈ కళని కాపాడుకోవాలనే ఉద్దేశం మీకు, అంతేనా?
పిల్లలు చదువుకునే వాళ్ళ వారికి చేయరు అనమాట. ఇది మానేకి కావట్లేదు.
ఇది ఇంకా ఆపరు, పిల్లలు ఉద్యోగం చేసినా ఏం చేసినా మేము ఇదే చేసుకుని బతుకుతాం అని.
ఇంటికాడ అయితే కూడా ఏదో ఒక బుట్ట ఏదో ఒకటి చేస్తూ ఉంటాం, ఖాళీగా ఉన్నాం ఇంటికాడ పోతే.
ఆహా. ఇప్పుడు మరి ఒకవేళ ఒంట్లో బాగోనప్పుడు ఆపుతారా 1-2 రోజులైనా? రోజు పెడతారా? టైమింగ్స్ ఏంటి?
ఇదే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, మన సొంత పని మనం కావాలంటే చేసుకోవచ్చు, లేకుంటే ఒక రోజు రెండు రోజులు ఉండొచ్చు అంతే.
అంతేనా?
దానికి
అత్యంత తక్కువ రేటుది ఏది, ఎక్కువ రేటు బుట్టలేవి?
100 రూపాయల నుంచి ఉంది, 100 రూపాయల నుంచి నీవు 25,000 దాకా ఉంది బుట్ట, 30,000 దాకా ఉంది పెద్ద బుట్ట.
100 రూపాయల నుంచి. ఆహా, 25,000 వరకు.
అక్కడ లాస్ట్ ఉంది కదా ఒకటి ఫ్లవర్ వాజ్,
అవును, పెద్దది చూశాను. బా, ఎన్ని రోజులు పడుతుందో అది?
అది 25,000 దాకా. అది ఒక 6 రోజులు అవుతుంది
అంత కష్టం 30,000కి.
చేయాలంటే.
మరి అంత పెద్దవి ఇక్కడ కొనుక్కుని వెళ్తారా?
కొన్నారు ఒకరు వచ్చి 4 బుట్లు కొనుక్కొని పోయారు.
బా.
పెద్ద ల్యాంప్ ఉంది కదా అక్కడ, అవి కూడా చాలా మంది తీసుకున్నారు.
అవునవును అవును.
ఎందుకంటే అది ఒకటి అల్లి పెట్టాను, ఎవరైనా కావాలంటే అడుగుతారు కదా, తీసుకున్నారు, చాలా మంది చేసుకున్నారు.
ఆ మోడల్లో అడుగుతారు కదా. నర్సయ్య, మీకు అనిపిస్తుందా ప్రపంచమేమో ఇంత ముందుకెళ్ళిపోతుంది, అంత ఫాస్ట్ జనరేషన్, మేము ఇలాగే ఉన్నామే అని అనిపిస్తుందా?
ఉంది, ఒక్కోసారి బాధ వస్తుంది అది.
అవునా?
ఎందుకంటే చదువుకోలేదు, ఇంకేరే పని చేసే కాదు, ఇదే చేసి అలవాటు అయిపోయింది.
కానీ ఇప్పుడున్న వాళ్ళందరికన్నా మా అందరికన్నా మీరు చాలా గ్రేట్ తెలుసా. వృత్తిని వదలట్లేదు, ఆ కళను నమ్ముకున్నారు.
అది
అంటే మిమ్మల్ని చూసి ఇంకొంతమంది నేర్చుకుంటారు.
ఇది నేర్చుకోవాలంటే ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది కొత్తగా నేర్చుకోవాలంటే.
అవునా? నాకు నేర్పిస్తారా ఇప్పుడు?
ఇప్పుడు కొత్తగా ఒక రోజుకి అట్లా వస్తుంది. ఇది శీలవాల ఇది వేయాలంటే ఒక 5 సంవత్సరాలు అవుతుంది.
అసలు ఎలా స్టార్ట్ ఎలా చేయాలి? బా, 5 ఏళ్ళ?
చేయంగా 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 వస్తుంది. ఇది అప్పుడే ఒక సంవత్సరం కూడా నేర్చుకోరు భద్రంగా, సంవత్సరం 2 సంవత్సరాలు కూడా రాదు.
మరి మీరు ఎవరికైనా నేర్పించొచ్చు కదా.
ఒక వాళ్ళు నేర్చుకోవాలంటే నేర్పించవచ్చు. అన్ని సంవత్సరాలు ఎవరు నేర్చుకుంటారు? ఇప్పుడు ఎవరు చేస్తారు?
ఓపిక్గా కూర్చుని నేర్చుకోవాలి.
చెయ్యాలా?
ఏంటి నేను స్టార్ట్ చేశాను ఈ పని అనుకుంటున్నారా? నేర్చుకుంటున్నాం అనుకుంటున్నారండి. 5 ఏళ్ళు పడుతుందట, కానీ నర్సయ్య గారిని రిక్వెస్ట్ చేస్తే ఒకసారి ట్రై చేయండి అన్నారు. చూద్దాం. ఓకే, ఫస్ట్ ఇలా పట్టుకోవాలి, ఇలా తీసుకుని ఒకదాని తప్పించి ఒకటి అంతే కదా,
అంతే. దాంట్లో ఒక దాంట్లో తప్పించి అలాగే విరిగిపోతుంది.
ఇలా తీసుకోవాలా? ఇది విరిగిపోదు కదా? చూద్దాం.
అంతే.
ఇలా దగ్గరికి అనాలి.
అయ్యో అట్టే వచ్చేస్తే ఒక నెలలో కనుక్కుంటారు మీరు.
నేను చాలా టాలెంటెడ్.
బాగా వేసేస్తున్నారు. దాంట్లోకి రండి, దాంట్లోకి దాన్ని తప్పిపోయింది, దాంట్లో ఇది ఇది
ఇక్కడ
అంతే. తిప్పుకో మళ్ళీ ఇది చేత్తోనే ఎడమ చేత్తో తిప్పుకోవాలి. అట్ట అలా తిప్పుకుంటూ వేసుకోవాలి.
ఆహా, ఇలా తిప్పుతా ఉండాలి. ఆహా
దాంట్లోకి దాంట్లోకి
ఆహా, తేడా వచ్చేస్తుంది. తేడా భలే ఉంది ఇది. ఎడం చేత్తో ఇలా తిప్పుకుంటూ ఒకటొకటి
తిప్పుకుంటూ కుడి చేతితో రావాలి.
అలా చూస్తా ఉండాలి అంతే కదా, చూసుకుంటా. పూర్తయింది మొత్తానికి. ఇప్పుడు ఈ చివరికి వచ్చాక మళ్ళీ అంతేనా? అది పూర్తయ్యేదాకా తిప్పుతా ఉండాలా?
అంతే. మళ్ళీ ఇంకొకటి వేసుకోవాలా,
ఆహా ఆహా, రైట్.
చేత్తో లాగాల అది. అట్ట
నాకు వచ్చేసింది.
వచ్చేసింది కనుక్కున్నారు.
దగ్గర దగ్గరికి ఇలా పెట్టుకుంటే పెద్ద బుట్ట అవుతుంది.
అలా వేసుకోవాలా. ఇంకొకటి వేస్తారా?
నేను ఇది ముగించాలంటే టైం పడుతుంది ఖచ్చితంగా.
టైం నిదానంగా.
నెమ్మదిగా దగ్గర దగ్గర కూర్చోవాలి, కూర్చేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇలా నీట్ గా భలే వచ్చింది చూడండి. అలా ఇంత పెద్ద బుట్ట వస్తుంది. చివరికి ఇలా ఇలా మలుస్తున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇలా దగ్గరికి ఇలా ముడుస్తుంటే చక్కగా ఒక బుట్టలాగా వస్తుంది.
చాలా బాగుందమ్మా, చాలా కష్టపడ్డాను. Thank you, నేర్పించారు. చాలా బాగుంది.
ఇది ఇప్పుడు
ఎప్పటి నుంచో అనుకున్నా నేను, చూసినప్పుడల్లా అనుకునేదాన్ని ఒకసారి అడుగుదాం వీళ్ళు ఎలా ఉంటారు ఎట్లా ఉంటారని.
సరే సరే
Thank you ఒప్పుకున్నందుకు. నేను ఒక బుట్ట కొనుక్కుంటాను, గుళ్ళకి వెళ్తా ఉంటాను కొబ్బరికాయ పువ్వులు అవన్నీ పెట్టుకోవడానికి.
తీసుకోండి. ఏది కలర్లో కావాలా? ఇది
కలర్ వద్దు, మొత్తం దీంతోనే కావాలి.
ఉంది ఉంది.
అక్కడ ఉన్నాయా? నేను చూసుకొని వెళ్ళి ఏది కావాలో చెప్తాను, అది ఎంత రేటో చెప్పండి.
తీసుకోండి.
ఫైన్. ఇవన్నీ కూడా నర్సయ్య గారు తయారు చేసిన బుట్టలే. విన్నారు కదా వాళ్ళ మాటల్లో, రోజుకి మహా అయితే ఒక 5-6 బుట్టలు అల్లుతారంట, ఒక మీడియం సైజువి. నిజంగా వాళ్ళ కష్టం మామూలుది కాదండి. ఎండైనా వానైనా లేకపోతే చలి అయినా కూడా వాళ్ళు ఇందులో ఉండాల్సిందే, తప్పదు. ఇంకా వేరే చోట అంత వెచ్చించలేమని అంటున్నారు. చిన్న జీవితాలు వాళ్ళవి, కానీ వాళ్ళ టాలెంట్ ఎంత బాగుందో చూడండి. అంటే తరతరాలుగా ఈ బుట్టలు అల్లడం పైనే ఉన్నారు కదా, వాళ్ళకి చాలా ఈజీగా అల్లేస్తున్నారు అనమాట. ఇది సాధారణంగా మనం ఇవి చూస్తాం, భోజనాల దగ్గర రైస్ అవి వేస్తారు కదా, వాటర్ అంతా పోతుంది, రైస్ వేయడానికి ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యాయండి, చాలా రెస్టారెంట్స్ లో నేను చూస్తున్నాను వీటితోనే డెకరేషన్ చేస్తున్నారు న్యాచురల్ గా ఉండడానికి. ఉదాహరణకి చూపిస్తా చూడండి, ల్యాంప్, ఇందులో నార్మల్ బల్బ్స్ పెట్టేస్తున్నారు, భలే అందంగా కనపడుతున్నాయి. ఇవి స్ట్రాంగ్ కూడా. రోజులు అంటే రోజులు గడిచే కొద్దీ ఇవేంటంటే కాస్త స్మెల్, మంచి సువాసన వస్తాయంట ఇవి. సో మనం పెర్ఫ్యూమ్ లాంటివి లేకపోతే కొంచెం క్యాంఫర్ కానీ ఇలాంటివి కర్పూరం అలాంటివి ఏమైనా పెట్టినా కూడా బాగుంటుంది, పొగ వచ్చినట్టు సువాసన వచ్చినట్టుగా. ఇక్కడ ఖరీదు కూడా 100 రూపీస్ నుంచి ఒక బుట్ట స్టార్ట్ అయితే 30,000 వరకు ఉన్నాయి. 30,000 బుట్ట మీకు చూపించిన రెండు చూపిస్తాను. ఇదిగోండి ఎంత బాగుందో కదా. ఓపికకి దండం పెట్టాలి. దగ్గర దగ్గర 6 రోజుల పని అంట ఈ బుట్ట, 30,000 రూపాయలు. ఇలా ఇక్కడ పెట్టడానికి కూడా రీజన్ ఏంటంటే, ఒకళ్ళెవరో మాకు ఇలా కావాలని ఒక ఫోటో చూపించారట ఆయనకి, వెంటనే అల్లటం స్టార్ట్ చేశారు. సో ఇక్కడ డిస్ప్లేకి పెట్టారనమాట, ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు. 30,000 రూపాయలు అంటే ఇది. అంటే ఆ పని కూడా అంతే ఉందండి వాళ్ళ కష్టం. ఇవన్నీ కూడా నార్మల్ గా మనం చూసేవే. ఇప్పుడు మనం చెప్పే కదా రెస్టారెంట్ థీమ్స్ పెట్టేటప్పుడు ఇవి వైర్ తో వస్తాయి, కొంచెం వైర్, అలాగే ఈ బుట్టలు అల్లేటువంటి ఇది ఒక మెటీరియల్ ఎక్కడో అడవుల్లోకి వెళ్ళి నీళ్ళు ఉన్న దగ్గర తీసుకుని వస్తారంట. వెదురులా ఉంటుంది కానీ ఇవి వెదురు కాదు. ఈ బుట్టలు చిన్న చిన్నవి అయితే భలే ఉన్నాయి. నాకు ఇవి చాలా నచ్చాయి. టెంపుల్స్ కి వాటికి వెళ్ళినప్పుడు, నేను ఇప్పుడు గుళ్ళకి బాగా వెళ్తున్నాను కదా, వాటికి ఇలా కొబ్బరికాయ పువ్వులు సరిపోతాయి పెట్టుకోవడానికి. సో ఇక్కడ వైర్ ఉంది, వైర్ ఉండే కన్నా మొత్తం న్యాచురల్ గా ఉండేదే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా చూద్దాం మనం ఎక్కడుందో. ఇగో ఇది విడిచిన బట్టలు వేసుకోవడానికి ఇలా ఇళ్లలో మనం చిన్న చిన్న టబ్స్ లాగా అవి అరేంజ్ చేసుకుంటాం కదా, అలా. లేదు కొంచెం ఫ్లవర్ వేజెస్ లాగా కావాలన్నా కూడా వైర్ తోటి అల్లుతారు. ఇగో ఇవి ఈ మోడల్ భలే ఉన్నాయి, మోడల్స్ చాలా బాగున్నాయి మీ దగ్గర.
ఎంత ఇవి?
అదే ఇది 150, ఇది 100.
అంతేనా? బయట వాళ్ళకి కూడా, బయట వాళ్ళకి ఎంత చెప్తారు అంతే చెప్పండి రేటు. అంతేనా? 100 150 ఇవి? సరే రెండు తీసుకోండి. ఇది ఇంకో కలర్ ఇవ్వండి. పింకే ఉందా? సరే పింకే ఉందిలే. ఇవి రెండో తీసుకుంటాను, ఓకేనా? ఇదిగోండి, చిల్లర వద్దులేండి, ఉంచండి పర్లేదు. Thank you. నేను ఇవి వాడతాను చాలా చక్కగా. ఇవి గుడికి వెళ్ళినప్పుడు, ఇవి ఇంట్లో ఫ్రూట్స్ కానీ.
ఎప్పుడైనా వచ్చి కనుక్కొని ఒక మంచిగా అల్లిస్తాం.
అలాగే సరే. అవునవును పర్లేదు, బాగుందిలే. ఇది కొంచెం ఆరబెట్టేస్తే బాగుంటుంది. ఓకేనండి, చూసారుగా నా షాపింగ్ కూడా అయిపోయింది. తీసుకున్నాను, ఎప్పటి నుంచో అనుకున్నా కొంచెం న్యాచురల్ గా ఉన్న బుట్టలు తీసుకుందాం అని చెప్పి, ఇంట్లో కూడా బాగా యూజ్ అవుతాయి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వీళ్ళని ప్రోత్సహించడంలో భాగంగా మీరు కూడా ఎప్పుడైనా ఈ దారిలో వెళ్తున్నప్పుడు, ఇక్కడనే కాదు మీకు ఎక్కడైనా కనిపించినప్పుడు ఒక 100 రూపాయలు పెట్టి ఒక బుట్ట తీసుకోండి చాలు. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా మీరు బుట్ట తీసుకున్న తర్వాత ఫ్రూట్స్ అవి పెట్టి ఇవ్వండి, చాలా చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు ప్రోత్సహిస్తే కొన్ని తరాల వరకు వాళ్ళు చెప్పుకుంటారు. అంటే ఇదే వృత్తి మీద ఆధారపడే వాళ్ళకి ఒక ప్రోత్సాహం అందించినట్టు ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో వీడియో చేయడానికి రీజన్ కూడా అదే, అంతరించిపోతున్న కళలు ఇవన్నీ కూడా అవి మనమే బతికించుకోవాలి. వాళ్ళని మనం ప్రోత్సహించి కాపాడితే మనల్ని గుర్తుపెట్టుకుంటారు, తర్వాత తరాల వాళ్ళకి కూడా చెప్తారు ఎలా అల్లాలని. అల్లటం మాత్రం చాలా కష్టం అండి, నేను ట్రై చేశాను, బట్ మీరు కూడా వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు కదా. ఇది వాళ్ళ వీడియో. నమస్తే. రైట్, మరి thank you so much.
సరే.
చాలా ఓపిక్గా చెప్పారు అడిగినవన్నీ కూడా. ఇలాగే మీరు జాగ్రత్తగా ఉండండి, రోడ్ సైడ్ కదా కొంచెం.
కరెక్ట్.
అలాగే మీరు ఈ కళను బతికించుకుందాం అనుకున్న మీ ఆలోచన అనేది నాకు చాలా నచ్చింది. Thank you so much అండి.
సరే, thanks.